హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. ఈరోజైతే సాయంత్రం అంటే గురువారం రోజు తీసిన వ్లాగ్ అనమాట ఇది. ఉదయం నుంచి అయితే వీడియో పెట్టలేదు కదా, కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇదిగండి స్టిచ్చింగ్ వర్క్ ఉందన్నమాట. బ్లౌజులు ఇప్పుడు దాకైతే ఈ బ్లౌజులు అయితే కుట్టానమాట. లైనింగ్ బ్లౌజులు ఇవి కొంచెం లేటుగా ఉంటాయి కదా, డబల్ కదా. 3 బ్లౌజులు అయితే కుట్టాను. అలాగే 3 చీరలు ఇవన్నీ అయితే కుట్టడం అయితే అయిపోయింది. హెమ్మింగ్ అయితే చెయ్యాలి. ఇప్పుడైతే కూరగాయలు తీసుకొచ్చుకుందామని వెళ్తున్నాను అనమాట. ఇంట్లో ఇల్లు కూడా తలుపు కూడా వేసేసాను. అంటే ఒక వారానికి అంటే ఒక 4-5 రోజులకి సరిపడా కూరగాయలు అయితే తీసుకొచ్చుకుంటాను. మధ్యలో ఏంటంటే సండే రోజు మళ్ళీ నాన్ వెజ్ అంటే చికెన్ చేపలు వండుకుంటాము కాబట్టి అందుకని ఎక్కువైతే తెచ్చుకోమన్నమాట. ఒక 4-5 రోజులకి సరిపడా. అలాగే మన గార్డెన్లో వంకాయలు అలాగే గోంగూర ఇవన్నీ ఉంటాయి కదా, అందుకోసం ఇక నా ఎక్కువ కూరగాయలు అయితే తీసుకొచ్చుకోను. కూరగాయలు మొత్తం అయితే అయిపోయినాయి. ఉదయం అదర బెదర ఒక దోసకాయ తోటి ఒక టమాటా తోటి కూర చేసాను. ఇంకా అందుకే వీడియో అయితే తీయలేదనమాట. ఒక 2 డేస్కి సరిపడా వీడియో నేను ముందుగానే చేసి పెట్టుకుంటాను. అలాంటిది ఈసారి అయితే లేవన్నమాట. ఆయన స్టిచ్చింగ్ వర్క్ ఉండటం వలన వీడియో కూడా తీయలేకపోయినా అలాగే ఏం చెయ్యాలో కూడా అర్థం కాలేదు. నా ఇప్పుడు దాకా టైం వచ్చేసి ఇప్పుడు 5 అయింది. నా కూరగాయలు అయితే ప్రతి వారం గురువారం రోజు అయితే మాకు ఒక సంతలాగా అయితే వస్తుంది అనమాట. అక్కడికైతే నేను ఇంతమంది వీడియోలో కూడా పెట్టాను. అక్కడికైతే వెళ్ళి కొన్ని కూరగాయలు తీసుకొని, డబ్బులు కూడా చాలా తక్కువే ఉన్నాయి, కొన్ని కూరగాయలు తీసుకొని ఎక్స్ట్రా ఉంటే వచ్చే వారం అయితే కడతాను. స్టిచ్చింగ్ మీద డబ్బులు వస్తాయి కదా, అవి అయితే కడతాను అనమాట. త్వరగా వాళ్ళకి హెమ్మింగ్ చేసి ఇస్తే మనీ అయితే ఇస్తారు. వచ్చే వారం అయినా కడతాను. ఇక నా దగ్గర ఉన్న కొన్ని మాత్రమే ఆ డబ్బులు అయితే ఇచ్చేసి కొంత అయితే అప్పు అయితే పెట్టి వచ్చేస్తాను. అలా అందుకని ఉదయం నుంచి అయితే పెట్టడం అయితే కుదరలేదనమాట వీడియో. ఒక చిన్న సంత లాంటిది అనమాట. అంటే ఒక్క ఆమె వచ్చింది. కొంచెం చాలా బాగానే ఉంటాయి కూరగాయలు. 2 రోజులకు ఒకసారి అలా వర్షం అయితే పడుతూ ఉంది. చాలా చల్లగా ఉంది కానీ కొంచెం ఎండ ఎక్కువ వస్తుంది అన్నమాట, వస్తుంది. అలాగే మన గార్డెన్లో కొన్ని మొక్కలు కూడా వెయ్యాలి. చూడాలి, ఒక వారం తర్వాత అయినా లేకపోతే 2 డేస్ తర్వాత అయినా వేస్తాను. సొరకాయలు, బీరకాయ సీడ్స్ వేద్దాం అనుకుంటున్నాను. అంటే మధ్య మధ్యలో వర్షం పడుతుంది, మళ్ళీ ఎండ ఎక్కువగా వస్తుంది అనమాట. దాన్ని చూసుకొని అయితే వేస్తాను. అలాగే మొక్కజొన్న సీడ్స్ వేసున్నాను కదా, అవి కూడా కొన్ని అంటే కండలు అయితే వచ్చినాయి అనమాట. అవి కూడా ఎప్పుడు కోద్దాం అనుకుంటున్నాను, ఏదో ఒక వర్క్ మీద అసలు కోయలేకపోతున్నాను. కూరగాయలు తీసుకొచ్చిన తర్వాత అప్పుడైతే ఇంటి వెనకాలకి వెళ్ళి అవి ఎలా ఉన్నాయో చూస్తాను.
హాయ్ అండి. ఇక్కడైతే మా ఊర్లో ప్రతి గురువారం రోజైతే ఇక్కడ పక్క ఊరు ఆమె అయితే ఇక్కడ కూరగాయలు అయితే తీసుకొస్తుంది. చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. ఇప్పుడు కూరగాయలు చాలా రేటుగా ఉన్నాయి కదా, పర్లేదు కొంచెం రేట్ అయితే తగ్గింది. అంతకుముందుకి కిలో 100 అమ్మింది, అలాగే 80 రూపాయలు అమ్మింది. ఇప్పుడైతే మొత్తానికి టమాటాలు వచ్చేసి కిలో వచ్చేసి 60 రూపాయలు అనమాట ఈరోజు రేటు. ఈ రోజు అంటే ఈరోజు గురువారం అనమాట. ఈరోజే తీసాను, ఈరోజే అప్లోడ్ చేస్తున్నాను అనమాట వీడియో. కొంచెం స్టిచ్చింగ్ వర్క్ ఉండటం వలన లేట్ అయిపోయింది అనమాట ఈరోజు. కానీ మళ్ళీ ఈ వీడియో కానీ ఆపామనుకోండి, మళ్ళీ మనకి ఛానల్ మళ్ళీ గ్రోత్ తగ్గుతుంది అనమాట. అందుకని అప్పటికప్పటికే సాయంత్రం పూట వీడియో తీసేసి అప్లోడ్ అయితే చేశాను. అందులో మన ఛానల్ మానిటైజేషన్ అయ్యింది కదా. ఇక్కడైతే చూడండి కూరగాయలు అయితే తీసుకున్నాను. కొన్ని వంకాయలు ఉన్నాయి, ఆల్మోస్ట్ మన గార్డెన్లో కూడా కొన్ని అయితే ఉన్నాయి. ఇక కొన్ని అయితే తీసుకున్నాను అనమాట. మసాలాకి చాలా బాగుంటాయి. అలాగే బీరకాయలు అయితే చాలా లేతగా చాలా బాగున్నాయి అనమాట. టెంపుల్ దగ్గరే అంటే మన ఇంటి ఎదురుగానే ఈ కూరగాయలు అయితే అమ్ముతారనమాట. ఎన్ని రోజులు అవుతుందో బయటికి ఇలా వచ్చి ఇలా సరదాగా ఉండి అనిపించింది అనమాట నాకైతే. అసలు సొంత ఊరైనా కూడా కనీసం కాసేపు కూడా కూర్చోటానికి టైం అయితే కుదరదు నాకు.
నాకైతే కూరగాయలు తీసుకొని వచ్చేసాను. ఒక చేతితోటి తీసుకురావడం కదా, ఒక చేతిలో ఫోను, ఒక చేతిలో ఇలా బీరకాయలు, ఒక చేతిలో కవరు, ఇవన్నీ అనమాట. అన్నీ అరకిలో అరకిలో అయితే తెచ్చాను. బీరకాయలు మాత్రం కేజీ అనమాట. అంటే కొద్దిగా అయ్యిద్ది కదా కూర, పప్పులోకి ఒక హాఫ్ కిలో ఇగురు కూర చేసినప్పుడు ఒక హాఫ్ కిలో అలా వేయటానికి అయితే కేజీ అయితే తెచ్చాను. మిగతా కూరగాయలన్నీ అరకిలో అరకిలో అయితే తెచ్చాను. అంటే పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదా, కనీసం ఏంటంటే ఉదయం ఒక్కోసారి నేను టిఫిన్ అయితే చేయను అనమాట. దోశలు కానీ ఇడ్లీ కానీ అయితే చేయను. అలాగే అలాంటప్పుడు ఏంటంటే అరకిలో కూరగాయలు అయితే పడతాయి. అలాగే పావు కిలో అయితే పట్టవాలండి. అంటే పావు కిలో కూర అయితే సరిపోదు, బాక్సులకు కావాలి, అలాగే తినటానికి అయితే కావాలి. మళ్ళీ సాయంత్రం వచ్చిన దాకా కొంచెం కూర అయితే ఉంచటానికి కోసం మొత్తానికి కలిసి అరకిలో కూర అయితే సరిపోతుంది. మళ్ళీ సాయంత్రం అంటే ఉదయం చేసిన కూర కొద్దిగా ఉంటుంది కదా, మళ్ళీ సాయంత్రం ఏదో కూర చేస్తాను అనమాట. అంటే ఒక అరకిలోలో పావు కేజీ ఏ కూరగాయలైనా ఒక పావు కిలో కూరగాయలు అయితే వండుతాను.
అలా ఏంటంటే అరకిలో కూరగాయలు అయితే తీసుకుంటాను అనమాట. కిలో కిలోలు అయితే తీసుకొని ఒక బీరకాయలు మాత్రమే తీసుకున్నాను. చాలా బాగున్నాయి, చాలా లేతగా చాలా బాగున్నాయి. ఇలాంటి ఈ సైజ్ అయితే మన గార్డెన్లో ఈసారి అయితే పండించాలన్నమాట. ఇప్పుడు మొన్న సమ్మర్లో వేసాను కదా, అందుకోసం రాలేదు కాయలు అయితే. ఈసారి సొరకాయలు చాలా రోజుల నుంచి ఆశ అనమాట నాకు. సొరకాయలు బీరకాయలు అంటే అవి ఎప్పుడు పండిస్తూనే ఉంటాను. ఈసారే రాంది. సొరకాయలు అయితే చాలా అవుతుందన్నమాట. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టకముందు సొరకాయలు అయితే పండించాము. ఇప్పుడైతే కూరగాయలన్నీ ఇక్కడైతే ఉన్నాయి. ఇవన్నీ అయితే సర్దాలు ఇంట్లో. ఇవాళ ఏం కూర చేయాలో కూడా అర్థం కావట్లేదు నాకైతే, అంటే అన్నీ తీసుకొచ్చుకున్నాం కదా. ఇక్కడైతే చూడండి మా గార్డెన్లో, మన గార్డెన్లో మల్లి చెట్టు చాలా పెద్దది అయ్యిందనమాట గుబురుగా. అలాగే ఇక్కడైతే వంకాయలన్నీ పండిపోయినాయి. అలాగే మళ్ళీ కొన్ని అయితే వచ్చున్నాయి. అందుకే నేను ఒక హాఫ్ కిలో వంకాయలు అయితే తీసుకొచ్చుకున్నాను. అంటే ఇంట్లో ఒక పావు కిలో వంకాయల దాకైతే వస్తాయి. అలాగే మళ్ళీ పూతలు కూడా చిగుర్లు కూడా వస్తాయి అన్నమాట. అలాగే ఈ సైడ్ అంతా మొన్న చూపించాను కదా పండిపోయిన వంకాయలు, ఇవైతే ఉన్నాయి పండిపోయిన వంకాయలు. మళ్ళీ కొత్తగా మళ్ళీ వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి పూత వచ్చేసి మళ్ళీ ఇగుర్లు అయితే వస్తున్నాయి అన్నమాట. అలాగే ఈ సైడ్ వచ్చేసి మొన్నే కోసామన్నమాట గోంగూర. నేను వీడియో పెట్టాను కదా ఈరోజు గోంగూర తినాలనిపిస్తుందని. అలాగే ఇక్కడైతే ఇదిగండి మొక్కజొన్న. మొక్కజొన్న ఈ వైపుకైతే నేను రేర్గా అయితే రావట్లేదు అనమాట, ఇంట్లో వర్కే సరిపోతూ ఉంది. మొక్కజొన్న ఒకసారి ఎలా ఉందో చూపిస్తాను అండి. ఇక్కడైతే చూసారా, మన ఇంటి వెనకాల అంటే మాకున్న ఈ తక్కువ ప్లేస్లో అంతమందికి మొక్కజొన్న సీడ్స్ వేసాం కదా సమ్మర్ టైంలో. కండ్లు అయితే ఇలా వచ్చినాయి. కొన్ని లోపలికి వెళ్ళాలంటే కొంచెం ఈ ఆకులు రాసుకొని, ఈ చేతులకు రాసుకొని కొంచెం తెగినట్టుగా కొంచెం దురద వస్తుందన్నమాట ఒళ్ళు. అందుకని ఇట్లా మా వాళ్ళు ఏంటంటే నీళ్ళు పెట్టడానికి కూడా చాలా భయపడుతున్నారు అనమాట. అలాగే ఎక్కడైతే చూడండి కండలు కొన్ని వచ్చినాయి, అసలు తినలేదు మేము. కానీ లోపల చూడండి ఏంటియో పందికొక్కులో మరి ఏంటియో అవి కూడా వలిసేసినాయి అనమాట. ఏంటో ఇంట్రెస్ట్గా అయితే వేస్తాను కానీ మళ్ళీ వీటిని తీయాలా, అది తీరా పండేసరికి అవి పట్టించుకోను అనమాట, అలా వదిలేస్తా. పెంచటం అయితే కాయలు కాసిన దాకా అయితే పెంచుతాను. ఇప్పుడైతే చూసారా, ఇవైతే తీసేస్తున్నాను అనమాట. అన్నీ ఇదిగో చంద్రవందర తీసేసినాయి, అంటే పండినవి పండినట్టే మొక్కజొన్నలో ఇవన్నీ ఇదిగో కొరికేసినాయి. నాకు తెలిసి ఈ కుక్కలా లేకపోతే పంది కుక్కలు అన్నది అర్థం కావట్లేదు. ఇదిగో ఇది కూడా వచ్చేసింది. మొక్కజొన్న పట్టించుకోపోయేకి చూడండి ఎలా అయిపోయింది, ఇలా అయిపోయినాయి అనమాట పట్టించుకోపోయి. ఇది పనికిరాదు కదా, అప్పటికప్పుడు ఇంకేకేసింది. వేయటమేమో కష్టపడే సీడ్స్ వేసాము, సమ్మర్ అంతా వాటర్ అయితే పెట్టాము. తీరా కొంచెం మోటార్ అంటే కొంచెం వాటర్ మధ్యలో ఆగినాయి అనమాట ఒక వారం రోజుల్లో. అప్పుడు ఖచ్చితంగా ఇవి మొక్కజొన్న కండెలు ఏదో పాలు పోసుకోవటం అంటారు కదా, ఆ టైంలో కొంచెం బాగా ఎండ పరమటగాలి అలా రావడంతో కండ్లు అనేవి సరిగ్గా రాలేదన్నమాట. కొన్ని అయితే అక్కడక్కడ వచ్చినాయి. తినే టయానికి ఎంత కష్టపడి పెంచుకొని తినే టయానికి ఇలా అయిపోతుంది పంట అని అలా అనమాట. ఇప్పుడు ఇది తీసేచ్చా?
అయిపోయింది, అది కూడా ముదిరిపోయింది, ముదిరిపోయింది అది కూడా.
ఇది కూడా చూద్దాము ఎలా ఉందో. వేయటం సమ్మర్లోనే వేసాం. ఇది ఒక రకంగా పర్వాలేదులే, ఇది పర్లేదు బాగానే ఉంది. ఇది కూడా తీసేసా, ఇది కూడా వచ్చింది.
అవన్నీ నల్లగా పోయినాయి, అన్నీ తీసేయాలమ్మా.
ఏది పైన నల్లగా?
ఆ,
ఓహో, ఇది కూడా కొత్త.
మరి సరే నువ్వు ఒక్కదానివే పోయి.
సరే చూసి కోస్తావా? లేని అన్ని పీకేయి. మీ అత్తకు నేను చెప్తున్నా. నాకైతే తెలియదు అనమాట, ఎప్పుడు వీటిని అయితే ఇంత ఎక్కువైతే వేయలేదు కదా. ఇలా బ్లాక్ వచ్చినప్పుడైతే ఇవి విరిపేయాలంట, అసలు తెలియదు అనమాట. ఇది మొత్తం ఇలా వైట్గా వచ్చి ఎండిపోయి ఉంటుంది కదా, అప్పుడు తీయాలనుకుంటున్నాను, అందుకే అలాగే ఉంచేసాను. ఇవన్నీ అలా వచ్చేసినాయి అనమాట, సరిగ్గా రాలా, కొన్ని కొన్ని అయితే బాగా వచ్చింది. ఇప్పుడైతే తెలుసుకున్నాను అనమాట, ఇది బ్లాక్ వస్తేనే, ఇది ఇలా ఉన్నప్పుడే తీసేయాలి. అవును, కొట్టుల్లో షాపులు అమ్ముతూ ఉంటారు కదా ఉడకబెట్టి, వాళ్ళకాడ గ్రీన్గా పచ్చగానే ఉంటాయి, బాగుంటాయి అనమాట ముదిరిపోయి. అదైతే నేను గమనించుకోలేకపోయాను.
ఆల్మోస్ట్ చాలా వరకు కింద కింద ఉన్నాయన్నీ కొరికేశారు. కింద కింద ఉన్నాయన్నీ పందికొక్కలు అయితే కొరికేసింది. ఇవి అంటే లేతగా ఉన్నాయి, ఇవైతే ఉంచు. ఇది అయిపోయినట్టునా?
లేతగా ఉంది చూడడానికి ఆకలి.
లేతగా
తీసేయమ్మా.
అయితే కొంచెం ఏంటంటే కరెక్ట్గా ఏదో కొంచెం పిందులుగా పాలు పోసుకుంటూ ఉంటాయి కదా మొక్కజొన్న సీడ్స్, అలా లేతగా ఉన్నప్పుడైతే కొంచెం వాటర్ ఫెసిలిటీ అయితే కొంచెం తగ్గి అంటే ఎండకి సమ్మర్లో వేయటమే మాదే ప్రాబ్లం అనమాట. అప్పుడు వేయకుండా ఉన్నా బాగుండేది. ఈ టైంలో జూన్ లేదా జూలైలన్నా వేస్తున్నట్టయితే ఇక్కడ నుంచి వర్షాకాలంలో వేస్తే ఏంటంటే కొంచెం రోజు మార్చి రోజు వర్షాలు పడుతూ ఉంటాయి కాబట్టి అప్పుడు ఇబ్బంది ఉండదు. మంచి ఎండల్లో వేసాను కదా, అందులో మళ్ళీ మేము తిరుమల వెళ్ళాం కదా, అప్పుడు వాటర్ అనేది తక్కువ తగ్గిపోయినాయి అనమాట. అప్పుడే అవి పాలు పోసుకుంటూ ఉన్నాయి అనమాట, లేత లేత పిందులు. అలాంటి టైంలో వాటర్ లేపలికి అందుకే కొన్ని అయితే పాడైపోయినాయి, కొన్ని అయితే వచ్చినాయి అనమాట. కొన్ని మాత్రమే. వీటిల్లో ఏమేమి బాగున్నాయో ఏమేమి బాగాలేవో అవి అయితే చూసుకోవాలి. మొక్కలైతే చాలా వేసాము, కానీ మాదే ప్రాబ్లం, అప్పుడు వేయటమే సంథింగ్ రాంగ్ అనమాట. ఈసారి కానీ వేస్తే సమ్మర్లో వేయకుండా మామూలు నార్మల్ వర్షాకాలంలో అయితే వేస్తే మనం ఎప్పుడైనా వాటర్ పెట్టకపోయినా ఎక్కడికన్నా వెళ్ళినా కూడా వర్షం ఆ తేమ అనేది ఉంటుంది కాబట్టి అవి పాడవకుండా ఉంటాయి. అలాగే ఆర్గానిక్ కదా, ఎలాంటి ఎరువు కానీ మందులు కానీ వేయలేదన్నమాట. ఇవైతే వచ్చినాయి. వీటిల్లో ఏమేమి బాగున్నాయో కొన్ని మాత్రమే వచ్చినాయి అయితే తీసుకొచ్చుకుంటున్నాము. ఈ సైడ్ కూడా కొన్ని ఉన్నాయి, చూసుకొని మా పెద్దోడైతే తీసుకొస్తాడు. ఇప్పుడైతే కాలేజీ నుంచి అయితే వచ్చేసాడు. హాయ్ అండి, ఇప్పుడైతే చూసారా మన గార్డెన్ లో మొక్కజొన్న కండ్లన్నీ కోసుకొచ్చాము. అన్ని ఇక్కడ ఒలిసి పెట్టేస్తున్నాము, చూపిస్తాను. అలాగే ఇక్కడైతే చూడండి మొక్కజొన్న కండి సమ్మర్లో వేసాం కదా అందుకనమాట ఇలా వచ్చినాయి. అసలు ఏం లేవు, ఏం లేవు. ఒక 4-5 విత్తనాలు అయితే ఉన్నాయి అనమాట. ఇవన్నీ తబకలుగా అయిపోయినాయి, వాటర్ తక్కువయ్యి అందుకనమాట. ఈ సీజన్లో వేస్తున్నట్టయితే బాగుండేదేమో, ఇలా అయిపోయింది అనమాట మొక్కజొన్న కండి. ఇది కొన్ని అయితే ఇదిగో అన్నిటికీ తొక్కలు అయితే తీసి పెట్టేసాం అనమాట. అదిగో కొంచెం ఈ సైడ్ ఫుల్గా, అలాగే ఈ సైడ్ కొంచెం తక్కువ, ఇదొక్కటే అనమాట కొంచెం ఫుల్గా వచ్చేసింది. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి పచ్చిగా, పచ్చి ఉన్నాయి అనమాట. ఈసారి సమ్మర్లో అయితే వేయను, అంటే మళ్ళీ సీడ్స్ వేస్తే మనకి ఇంక వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, అప్పుడు వేస్తాము. కొన్ని అయితే వచ్చినాయి కదా, మా కష్టానికి ఫలితం అన్నమాట. కొన్ని అయితే వచ్చినాయి. ఇవైతే వాటర్లో పెట్టేసి ఉడికిచ్చేస్తాను. ఇన్ని అయితే వచ్చినాయి అనమాట. కొన్ని అయితే అవి పండినప్పుడైతే కొయ్యలే, నిర్లక్ష్యం చేసేసాను. కొన్ని పోయినాయి, పాడైపోయినాయి. ఈ కొన్ని అనమాట మన గార్డెన్లో ఆర్గానిక్గా పండించిన మొక్కజొన్న సీడ్స్ ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదా. కొన్ని అయినా వచ్చినాయి.